నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము శిథిలావస్థలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ డెవలప్మెంట్ గురించి. Thank you అండి, thank you so much. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ ఏప్రిల్ నెలలో మీకు ఎలా ఉండబోతుంది అని అని చెప్పేసి తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ నె ఏప్రిల్ నెలలో మీకు ఎలా ఉండబోతుంది అని అని చెప్పేసి తీసుకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి ఈ ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, నేను ప్రతి వీడియోలో ఒక లలిత సహస్రనామం అందించాలనుకున్నా కదా, ఈరోజు ఒక నామాన్ని నేను అందిస్తున్నానండి. ఓం ఐం హ్రీం శ్రీం మహాసనాయై నమః. పంచబ్రహ్మలను ఆసనముగా కలిగి సమస్త విశ్వమును ఆసనము చేసుకొని భక్తుల హృదయములని ఆసనంగా కలిగి ప్రకాశించు శ్రీమాత మహాసన. శుచి అయిన స్థలములో కదలిక లేకుండా స్థిరమైన చోట ధ్యానమగ్నుడవై మనసులో వసించిన తల్లిని ధ్యానించు, కరుణించి శ్రీమాత కటాక్షించు మనలను. పంచవిశంతి తత్వమును అతీతముగా శ్రీచక్రమునకు అధిష్టాన దేవతగా సమస్త ప్రకృతికి శక్తిని ప్రసరించే జగన్మాత లలిత అందుకో మానుతులు. జగన్మాత లలిత అందుకో మానుతులు. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనకు ఏప్రిల్ నెలలో ఎలా ఉందో చూద్దామండి. షఫల్ చేస్తుంటే ఇది ఏస్ ఆఫ్ కప్స్ పడిపోయిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The sun, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ the tower. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The moon, two of wands, the moon, knight of swords. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి. ఓకే అండి, ఇవి షఫల్ చేస్తుంటే పడినాయి, తీసుకుంటానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి angels. Two cards, twelve cards తీస్తానండి. ఓకే ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ మాసము కొంచెం అటు ఇటు ఉందండి. ఈ మాసము కొంచెం అటు ఇటు ఉంది. అంటే కొంచెము ఎవరితోటో గొడవలు అయితే పడడం అయితే జరుగుతుంది. గొడవల కార్డు అది మంచి కోసమే జరుగుతారు, మీకు న్యాయం జరగడం కోసమే ఆ గొడవలు జరుగుతాయి. గొడవలు ఎవరి దగ్గర జరుగుతాయి అని అంటే ఇట్లాంటి షాడిస్టులు, ఈగోయిస్ట్ పర్సన్స్ తోటి ఈ గొడవలు అయితే జరుగుతాయండి. ఎందుకంటే వీళ్ళు ఒక షాడిస్టు లాగా, ఈగోయిస్ట్ పర్సన్ లాగా వ్యవహరిస్తుంటే మీకు అది నచ్చక మీరు వాళ్ళతో గొడవలు అయితే పడడం జరుగుతుంది. ఇంకా the moon వచ్చిందంటే ఎందుకో మీరు సాడ్ సిచ్యువేషన్లకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇక్కడ గొడవలు వచ్చినాయి, ఇక్కడ ఎందుకోసం గొడవలు అంటే షాడిజంగా వ్యవహరించే వాళ్ళ మీద మీకు బాగా కోపం వచ్చి గొడవలు పడడం జరుగుతుంది. వీళ్ళ షాడిజానికి తట్టుకోలేక మీరు గొడవ పడతారు. అందువల్ల మీరు కొంచెం సాడ్లోకి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఎగో ఇలాంటి బాస్ చేతిలో మీరు ఒక బాస్ చేతిలో కానీ మీ పర్సన్స్ కానీ బాస్లు అయ్యి ఉండొచ్చు. మీరు ఒక బాస్ చేతిలో అని అంటే తను ఒక సీఈఓ అట్లా అయ్యి ఉంటారు అన్నట్లు. తన చేతిలో మీరు తను మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నట్లు ఉంటారు. తను ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా, సాడెస్ట్ పర్సన్ లాగా వ్యవహరిస్తుంటే తన అజమాయిషిలో మీరు ఉండి ఓకే చాలా బాధపడుతూ ఉంటారండి. ఇట్లా మోయలేని వడ్డంతో రెండు కత్తుల మధ్య ఇట్లా మోసుకుంటూ ఉన్న సాడ్ సిచ్యువేషన్లో అయితే మీరు ఉంటారు. దాని నుంచి ఎలా బయటపడాలని చెప్పేసి మీరైతే ఆలోచిస్తారండి కంపల్సరీగా.
ఈ లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేసి లేకుంటే ఏవైనా అవకాశాల గురించి మన రీడింగ్ని బట్టి ఈ ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడడానికే మీరు మార్గాలు అయితే ఆలోచిస్తారు కంపల్సరీ. ఎలా ఆలోచించాలి, ఎలా చేయాలి అనేటువంటిది వీళ్ళైతే తప్పకుండా ఆలోచించి మీరైతే తప్పకుండా ఆలోచిస్తారండి. పరిష్కార మార్గాలు అయితే ఆలోచిస్తారు. ఎలా బయటపడాలి ఈ సిచ్యువేషన్లకి వెళ్ళి అని చెప్పేసి ఆలోచించి మీరు ఏదో ఒక మార్గాన్ని అయితే కంపల్సరీ అయితే వెతుక్కుంటారండి. వెతుక్కొని ఆ మార్గానికి ముందుకు వెళ్ళడానికి మీరైతే బాగా హార్డ్ వర్క్ చేయడానికి, ఆ పని ఆ వర్క్ స్పీడ్గా చేయడానికి మీరైతే మూవ్ అవుతారు. పర్సన్స్ అయినా కానీ ఒకవేళ ఈ నెలలో మీకు ఎవరైనా టూ మెంబర్స్ కానీ ఉంటే ఏ పర్సన్ అనేది మీరు ఆలోచిస్తారు. ఆలోచించిన తర్వాత ఏ పర్సన్ కరెక్ట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకుంటారు. ఆ పర్సన్ వైపుకి మీరు దూసుకెళ్తారు. పనులలో అయితే రెండు పనులు మూడు పనులు, ఆ బాస్ దగ్గర ఉండాలా, ఇంకో బాస్ ఇంకో పని వెతుక్కోవాలా అని చెప్పేసి వెతుక్కుంటారండి. మీరు వెతుక్కొని ఏ ప సెలెక్ట్ చేసుకున్న పనిని మీరు స్పీడప్ చేసి హ్యాపీగా ఉంటారండి. బాగుంది. నెల మొదల్లో మంచిగా లేకున్నా తర్వాత అంత బాగానే ఉందండి. ఇవన్నీ ఈ నెలలో మీకు డబ్బు కానీ, హెల్త్ కానీ, ఇంకా రిలేషన్ కానీ, ఇంకా గౌరవం కానీ, నేమ్ అండ్ ఫేమ్ కానీ అన్నీ మీకు ఈ నెలలో చివరి వరకు వచ్చేటువంటి అవకాశం ఉందండి. మీ లైఫ్లోకి కొత్త వ్యక్తులు లేకుంటే పాత వాళ్ళు ఉంటే కొత్తగా న్యూగా మారి మీ లైఫ్లోకి ఒక సెలబ్రేషన్ చేసుకుందాం అనేటువంటి అవకాశం, అందరూ ఒక దగ్గర కలుసుకోవడం అయితే జరుగుతుంది. దూరం నుంచి మీ పర్సన్స్ ఎవరైనా మీ రిలేషన్స్ దూరంగా ఉండి ఉంటే వాళ్ళు మిమ్మల్ని కలుసుకోవడం అయితే జరుగుతుంది ఈ నెలలో. అంటే పెళ్లి పర్పస్లో కానీ, లేకుంటే ఇంకా ఏదైనా బర్త్డేలకు కానీ, లేకుంటే ఎంగేజ్మెంట్లకు కానీ, ఇంకా వేరే ఏదన్నా దేవతలను ఇట్లా చేస్తుంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో మీరైతే అందరు కలుసుకోవడం అయితే జరుగుతుంది. ఒక సెలబ్రేషన్ అయితే మీ మధ్య ఈ నెలలో జరుగుతుందండి కంపల్సరీ. ఆ సెలబ్రేషన్కి వాళ్ళు వాళ్ళు కానీ మీరు కానీ మూవ్ అవుతున్నారు ఈ నెలలో. మీ మీకైతే సెలబ్రేషన్లో ఉంటారండి తప్పకుండా. ఆ పర్సన్స్కి మీ దగ్గరికి వచ్చేటువంటి పర్సన్స్కి, మిమ్మల్ని కలవాలని వచ్చేటువంటి పర్సన్స్కి మీ మీద ప్రేమ, అభిమానము, ఆప్యాయత, అనురాగము ఇట్లా పొంగిపోతూ ఉంటుంది. వాళ్ళు మీ మీరంటే వాళ్ళు ప్రాణంగా చూసుకుంటారు. వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని. మీరంటే వాళ్ళకు ప్రాణం, వాళ్ళంటే మీకు చాలా రెస్పెక్ట్ పర్సన్ అన్నట్లు వాళ్ళ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ ఉంటాయి. ఇలాంటి మీ ఇద్దరి మధ్యలో ప్రేమ అయితే ఇట్లా ఉంటుంది. గౌరవం కానీ మర్యాద కానీ వాళ్ళకు అనుకుంటారు.
ఒక సన్ లాంటి అంటే సూర్యుని లాంటి వెలుగు మీ దగ్గర ఉంటే కంపల్సరీ ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది, ఒక మంచి వెలుగు అనేది మీ దగ్గర ఉంటే, కొంతమంది ఎనర్జీస్ ఎట్లా ఉంటాయంటే ఒకరి దగ్గర కలిస్తేనేమో లోలోకి వెళ్ళిపోతాం, ఒకరి దగ్గర కలిస్తే మంచి ఎనర్జీగా అంటే మంచి హ్యాపీగా ఉంటాం. ఒకరి దగ్గర ఒకరి దగ్గర కలిస్తే ఏమవుతుంది, అన్ని సాడ్ సిచ్యువేషన్లు విని లోలోకి వెళ్ళిపోతాం. ఇంకొకరి దగ్గర కలిస్తే వాళ్ళు సాడ్గా ఉన్నా సరే పది మందిని నవ్వించే ప్రయత్నంలో ఉండి వాళ్ళు మనల్ని నవ్విస్తూ ఉంటారు. అంటే మీరు అలాంటి పర్సన్ అయినా అయి ఉండాలి, మీ పర్సన్ అలాంటి పర్సన్ అయినా అయి ఉండాలి. మీ పర్సన్స్కి మీరు ఒక వెలుగులాగా, అంటే మీరు అలాంటి పర్సన్ కాబట్టి మీరు అట్లా మీ ఒక ఒక పది మందికి వెలుగునిచ్చేటువంటి సూర్యుని లాంటి వెలుగు మీ దగ్గర ఉంటే వస్తుంది కనుక మీరు అందరినీ మీ లోపల మీరు మదన పడుతూ బాధపడుతూ ఉన్నా కానీ పది మందికి సూర్యుని లాంటి వెలుగు పంచేటువంటి వ్యక్తులు మీరని చెప్పేసి మీ దగ్గరికి వాళ్ళు తప్పకుండా రావడానికి నూటికి నూరు శాతము కలవని కలవ ఇన్ని రోజులు కలవకుండా రెండు మూడు నెలల క్రితం కలిసిన వాళ్ళు ఇన్ని రోజులు కలవకుండా ఉంటే తప్పకుండా ఈ నెలలో మీరు కలుసుకునేటువంటి అవకాశం ఉందండి. చాలా మంచి రీడింగ్ అండి. మీ దగ్గర ఉంటే బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది, ఏదో ఎన్నెన్నో మార్గాలు కూడా మంచిగా ఉంటాయి హ్యాపీగా ఉండడానికి అని చెప్పేసి మీరు వాళ్ళని ఒక మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఒక రాజు రాణు లాంటి జీవితాన్ని అయితే ఈ నెలలో మీరు లీడ్ చేయబోతున్నారు. మీ దగ్గరకు వస్తే వాళ్ళను, మీ దగ్గరకు వచ్చిన వ్యక్తులను కూడా మీరు ఇట్లా చూసుకుంటారు, లేకుంటే మీ దగ్గరకు వచ్చే వ్యక్తులు కూడా మిమ్మల్ని ఇలా గౌరవిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావడానికైతే వాళ్ళు మూవ్ అవుతున్నారండి. ఇక చూడు మీ మీరు ఒక రాణి రాజు లాంటి పర్సన్స్, మీరు ఒక పది మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్స్. అంటే రాజుకు రాణికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఒక పది మందికి హెల్ప్ చేసి వాళ్ళకి డబ్బు పరంగా మీరు హెల్ప్ చేసేటువంటి వ్యక్తులు కాబట్టి మిమ్మల్ని ఒక రాణిలాగా రాజులాగా అయితే మిమ్మల్ని గౌరవించేటువంటి పర్సన్స్ మీ లైఫ్లోకి వస్తారు. ఈ పండగ తర్వాత అయితే ఈ ఏప్రిల్ నెలలో అయితే మీకు చాలా ఆర్థికంగా అయితే చాలా బాగుందని చెప్తుంది రీడింగ్. మీ దగ్గరికి ఏది మనీ ఆఫర్ తీసుకొని రావడానికైతే యూనివర్స్ మీకు వ్యక్తులని పంపిస్తుంది. అంటే ఏదైనా జాబ్ పర్పస్ కూడా మీకు రావచ్చు అన్నట్లు మనీ ఆఫర్స్ మీకు ఏదైనా ఏది జాబ్ పర్పస్ ఏదైనా కంపెనీలలో ఇంతకు ముందుకు ఏం చెప్పకుండా ఉంటే ఇప్పుడు మీ లైఫ్లోకి ఆపర్చునిటీస్ అయితే కంపల్సరీ వస్తాయని అని చెప్పేసి రీడింగ్ చాలా బాగుందండి, చాలా మంచిగా ఉంది, క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఈ నెలలో మంచిగా మనీ పరంగా బాగా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ అడుగుదామండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కానీ, చేయబోతున్న వాళ్ళకి కానీ, లైక్లీ అండ్ లైక్లు చేస్తున్న వారికి, మంచి మంచి కామెంట్స్ చేస్తున్న వారికి కానీ నాకు నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నేను రోజు ఒక లలిత సహస్రనామం పెడుతున్నా కదా ప్రతి వీడియోలో, మీకు ఎట్లా ఉందో చెప్పండి అండి, పెట్టాలా వద్దా చెప్పండి అండి. నేనైతే అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ మనం రీడింగ్ తీసుకుంటాం కాబట్టి అమ్మ అనుగ్రహం మన పైన ఉంటుందని చెప్పేసి ఆలోచించి నేను రోజు ఒక లలిత సహస్రనామం పెట్టడం జరిగింది. ఈరోజు మహాసనాయ నమః అనే నామాన్ని పెట్టడం జరిగిందండి. Thank you అండి, thank you so much. మనము అమ్మవారి నామాన్ని స్మరించుకుంటే మనకంత బాగానే ఉంటుంది అని చెప్పేసి కొంతమంది ఈ లలిత సహస్రనామాన్ని వినడానికి కూడా చూస్తున్నారండి. Thank you అండి, thank you so much అండి. మీకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అందించడానికి నేను కంపల్సరీ చూస్తానండి. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ చెప్పాను కదండి ఇంతసేపు, అంటే ఈ ఈ ఇయర్లో అంటే ఈ కొత్త సంవత్సరంలోకి చేంజ్ అయినాం కదా, ఇప్పుడు న్యూగా అని చెప్తుంది, న్యూ చేంజెస్ వస్తాయని చెప్తుంది. You yours ready, మీరు రెడీగా ఉండండి చేంజ్కి అని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Listen to your intuition, me intuition ఏం చెప్తుందో ఒకసారి గమనించుకోమని చెప్తుంది. ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ కూర్చున్నది అనుకో కూర్చున్నారనుకోండి, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో మీరు వినొచ్చండి. Thank you అండి, thank you so much. Success compulsory చూస్తారని చెప్తుందండి యూనివర్స్. ఒక టెన్ మినిట్స్ కూర్చోవాలి రోజు. Within the next few months చూసిండ్రా ఈ ఇయర్లో with in the next few మంత్స్లో లాస్ట్ కార్డు కూడా అదే వచ్చిందండి. If you believe, మీరు నమ్మండి, హెల్ప్ఫుల్ పీపుల్ హెల్ప్ కూడా చేయండి. మీరు ఎవరు హెల్ప్ అన్నా తీసుకోండి కంపల్సరీ. మీకు ఆరోగ్యం పట్ల, డబ్బు పట్ల, మర్యాద పట్ల, ఆత్మీయత, అనురాగం, ప్రేమ పట్ల అన్నీ ఈ నెలలో బాగున్నాయండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.